గత ప్రభుత్వంలో చేసినటువంటి ఎన్నో ప్రశ్నలకు మూల కారణం బక్కా జడ్సన్ అన్న. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇప్పుడు కూడా ప్రశ్నిస్తారని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆ ప్రభుత్వంలో మొట్టమొదటి బాధితుడు ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ పరంగా ఈ ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటి బాధితుడు ఎవరైనా ఉన్నారంటే అది బక్కా జడ్సన్ అన్న. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు యూట్యూబ్ ద్వారానే స్కామ్స్ అన్ని కూడా ఎన్నో వేల కోట్లు జరిగినటువంటి స్కామ్స్ అన్ని కూడా బయట పెట్టినటువంటి వ్యక్తి బక్కా జడ్సన్ అన్న కూడా మాట్లాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నమాట.
అందరికీ నమస్కారం. శ్రావ్య గారు ఓకే టీవీ తరఫున మంచి చర్చ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి ఇక్కడ అంతా యుద్ధ నౌకలే ఉన్నారు. ముఖ్యంగా మా అందరు కూడా పెద్దన్నలు పృథ్వీ అన్న, విఠల్ అన్న, వీళ్ళని చూసుకుంటే మేము పెరిగినాం. అంటే రాజకీయంగా ఉద్యమ పరంగా అందరికీ స్ఫూర్తిదాయకులు. అయితే ఈరోజు గత ప్రభుత్వం, ఈరోజు ఒక కొత్త చర్చ మొదలైంది. ఏంటంటే పోయిన ఇప్పుడు ఉన్నోని కంటే పోయినోడు మంచిది అని. అట్లేం కాదు, అది రాంగ్ డైరెక్షన్లో ఈరోజు పోతుంది. గత ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డాకనే మొట్టమొదటిగా అటాక్ చేసింది ఆంధ్ర మీడియాని కాదు. ఆంధ్ర మీడియాని ముట్టుకోలే. ఆంధ్ర నా రాధాకృష్ణ లోపటేలే, నా రవిప్రకాష్ రవిప్రకాష్ అంటే వేరే రీతిలో లోపటి పోయిండ్రు. రామోజీని వేయలే, ఎవరిని వేయలే. వేసిన వాళ్ళు ఎవరంటే ఫస్ట్ తీన్మార్ మల్లయ్యను, రఘును, దాసరి శ్రీనివాసు, మైపాల్ యాదవ్, ఆర్ముల శ్రావ్యాను, ఇక విఠల్ అన్న పైన పృథ్వీ అన్న పైన ఇక కేసులు ఎన్ని పెట్టిందంటే అన్ని పెట్టింది. ఇక ఇక చెప్పనీకి లేదు. దాసరి శ్రీనివాసం అయితే లైవ్లో పెట్టి కొట్టుకుంటే వాళ్ళని చూపించాను. ఇది అన్నిటి మీద కూడా తీన్మార్ మల్లయ్య అరెస్ట్ అయినప్పుడు కూడా నేను ఎన్హెచ్ఆర్సీలో కేసు వేసి, మరి అప్పుడు గవర్నమెంట్ నోట్ నోటీసులు పంపిస్తే విఠలన్న మీద వేసి ఎన్ఆర్సీలో కేసులు వేస్తే కోడంగల్కి వెళ్ళి ఫోన్ చేసి ఒక నన్ను ఇరుగ తిట్లు తిట్టిండు. ఆయనకు నువ్వు ఆయన తరఫున ఎందుకు సపోర్ట్ చేసినావని. ఆయన మేము ఎప్పటికప్పుడు గట్టిగా బలంగా నిలబడ్డాం. అంటే గత ప్రభుత్వము కేసీఆర్కు యూట్యూబ్లన్నా యూట్యూబ్ ఛానళ్ళన్నా ఎట్లన్నా ఈగలను చూసినట్టు చూసిండు. బందిపోట్ల దొంగల కంటే ఎక్కువ కొట్టిండు. చాలా రోజులు జైళ్ళలో పెట్టిండు. ఒక్కొక్కళ్ళ మీద ఇరవై కేసులు ముప్పై కేసులు పెట్టిండు. కాకపోతే అది సొక్కంపూసేం కాదు. ఇవాళ ఏంటంటే ఆపోజిషన్లో ఉన్నాం కాబట్టి మనం ఆయన గురించి మాట్లాడుతున్నాం. కానీ పోయినోడు మామూలు దొంగ కాదు, గజ దొంగ పోయిండు. ఇక నేను ఎలక్షన్ అయిపోగానే ఇమీడియట్గా ముప్పై తారీఖు ఎన్నికల కాగానే నవంబర్ ముప్పై డిసెంబర్ ఒకటో తారీఖు ఇందిరా ప్రెస్ మీట్ పెట్టిన, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం వల్ల జరగబోయే నష్టాలు ఏందని విత్ ప్రూఫ్స్ పెట్టిన చేసింది. ఇవాళ అదే జరుగుతుంది. ఇవాళ అవే జరిగే రౌండ్టేబుల్ పెట్టుకున్నామని అంటే ఆ రోజు జరిగింది మేము ముందు చెప్పినాం, పసిగట్టి చెప్పినాం కాబట్టి ఈరోజు అదే జరుగుతుంది, జరగబోయేది కూడా అదే. ఇక ఒకటి తెలంగాణ ప్రభుత్వం ఎవరు ఏర్పడ్డా కానీ మీరు ముఖ్యంగా దృష్టి పెట్టుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రజ్యోతి కానీ లేకుంటే అక్కడ ఉన్న హెచ్ఎంటీ ఇంకా వేరే వేరే టీవీ ఫైవ్ కానీ అవన్నీ కూడా నీకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తేనే వార్తలు రాస్తారు. కానీ యూట్యూబ్ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకుండా రాస్తుండ్రు. ఎందుకనంటే వాళ్ళ కంటెంట్ కావాలి, డైలీ మేము మార్కెట్లు ఉండాలి, డైలీ ప్రజలు ఒక ఛానల్ కాదు కింది మీది పోతే కంటెంట్ ఉంటేనే చూస్తారు, కంటెంట్ కూడా చూడనే చూడరు. అటువంటిది రేవంత్ రెడ్డి సర్టిఫికెట్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ ఛానళ్ళు పడిపోవడం పెరిగిపోవడం అనేది కాదు. కాకపోతే దీని గురించి ఈ మధ్యలో మరీ చిల్లరగా మాట్లాడుతుండు. ఒకటి ముఖ్యమంత్రి కుర్చీని అవమానపరుచుకుంటుండు. ఏంటంటే నా అటువంటి చిల్లరగాని కూడా సీఎంను చేసిండ్రు కాబట్టి ఈ పోస్టు గుంపు మేస్త్రి అంటాడని ఆయన పోస్ట్ ఆయననే కించపరుచుకుండు. ఆయన ఆయనే ఆయనే కించపరుచుకుండు. టీచర్ ప్రైవేట్ స్కూల్ టీచర్లు అంట, మన ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళంతా ప్రైవేట్ స్కూల్ టీచర్లు అంట. ఇక్కడనే రౌండ్టేబుల్ పెడితే ఒక్కళ్ళని చదివిస్తే ఆయన కంటే ఎక్కువ అంట M A B Ed, M A double M A B Ed, పిహెచ్డీలు చదివిండ్రు ప్రైవేట్ స్కూల్లో, అవకాశాలు దొరకక వాళ్ళు అంటున్నారు. ఇక అట్లా చాలా మంది గురించి యూట్యూబ్ ఛానళ్ళ గురించి నిన్న ఏం మాట్లాడినా తెలుసు. ఈ విధంగా అనేకమైన చిల్లర మాటలు, చిల్లర చేష్టలు, అంటే ఆయనకు ఏదైతే అర్హత లేందో అర్హత లేకున్నా కానీ వచ్చినటువంటి పదవి కాబట్టి ఆయన అట్లా ఢిల్లీని మేనేజ్ చేస్తుండ్రు. నాకు అన్నిటికంటే బాధాకరంగా నేను కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ వాపస్ పోవాలంటే నాకు ఐదు నిమిషాల పని కాదు. కానీ నాకు అన్నిటికంటే బాధ ఏమైందంటే ఏమైంది కాంగ్రెస్ పార్టీ కన్నా నాకు అలా పోబుద్ధి అయితే లేదు, అసలు దిక్కు దిక్కు కూడా దూరబుద్ధి అయితే లేదు. ఎందుకంటే బంగారు లక్ష్మణ్ బంగారు లక్ష్మణ్ గారు పాప ఎట్లుండో కానీ ఆయన టెహల్కా డాట్ కామ్ మొన్న ఆఫీస్కి పోయింది లేదు, నాకు లంచం ఏమన్నది లేదు, వాళ్ళు వచ్చి ఇచ్చింది లేదు, ఏదో దొరికింది అయిపోయింది. కానీ రేవంత్ రెడ్డి సంచులలో పైసలు తీసుకొని నోట్ల కట్టలు పెట్టుకొని ఎమ్మెల్యే ఇంటికి పోయి గంటలు గంటలు ముచ్చట పెట్టి పైసలు లెక్క పెట్టుకుని ఇచ్చిన వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎట్లా చీఫ్ మినిస్టర్ ఇస్తుందబ్బా? నీ కాంగ్రెస్ పార్టీ ఎథిక్స్ ఎక్కడిది? ఇంకా మీ గురించి ఎథిక్స్ గురించి మాట్లాడే అర్హత కాంగ్రెస్ పార్టీకి ఉందా? అందుకనే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతలేను, వెనక బోని కూడా ఎద్దులేదు. కాంగ్రెస్ పార్టీకి ఎథిక్స్ గురించి కానీ సిద్ధాంతాల గురించి కానీ మాట్లాడే హక్కు లేదు. ఇవాళ రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు, ధృవ రాటేను లేకుంటే ఆకాష్ బెనర్జీని ఆ ఛానళ్ళు మోడీ అనగదొక్కనికి చూస్తుండు, తీసేయనికి చూస్తుండు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? మరి ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? రేవంత్ రెడ్డికి అధిష్టానం నరేంద్ర మోడీయా? నరేంద్ర మోడీ అడుగుజాల జరుగుతుందా లేకుంటే రాహుల్ గాంధీ ఆదేశానుసారంగా ఆయన నడుస్తుండా? ఆయన యూట్యూబ్ ఛానల్ తొక్కనికి చూస్తే ఈయన యూట్యూబ్ ఛానల్ చొక్కనికి చూస్తున్నానని ఇక్కడ ఆలోచన వస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఒకసారి కరెక్ట్ మీరు దృష్టి పెట్టుకోవాలి. చివరికి ఏం చెప్పాలి ఏంటంటే అన్ని విషయాలు అన్నలు చెప్పి నేనేం చెప్పా, కేసీఆర్ అంటే మొగోని మునగానవైతే నువ్వు కాదు. కేసీఆర్ నేను ముఖ్యమంత్రి పదవికి వెళ్ళి పోతానని ఎప్పుడు అనుకోలేదు. ఆయన ఫుట్బాల్ ఆడినాం, నువ్వైతే భూమి మీద వడకు భూమి మీద తాకకుంటే నిన్ను గాలిలోనే గాలిలోనే అటు ఇటుగా తంతాం నిన్ను. కేసీఆర్ అయినా భూమి మీద మధ్య మధ్యలో పడ్డాడు కానీ నేను భూమి మీద పడకుంటే అటు ఇటు తంతాం.
అర్థమైందా? ఎందుకంటే నీ పోస్టు నీ చేతుల్లో లేదు. మేము గట్టిగా అనుకొని నువ్వు దిగిపోవాలని దిగిపోతావు, పెద్ద పనే కాదు ఇది. నీ దగ్గర ఉన్న మంత్రి పదవులు అందరూ కూడా తెలుసు. నువ్వు ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి గారిని సీరియస్గా చెప్తున్నా, నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలకే దుగాలని మేము గట్టిగా అనుకున్నాం అనుకో, ఎవరు అవసరం లేక ఇక్కడ ఇక్కడ కూర్చున్న వాళ్ళ పెద్ద పెద్ద మాకు తుపాకీలు అవసరం లేదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు గట్టిగా అనుకున్నాం అనుకో, నువ్వు ఖతమైపోతావు. ఇంకొక చివరి మాట, చలో నిరుద్యోగులు చలో సెక్రటరియట్కి ఇచ్చిండ్రు. ఇచ్చిన రోజు నేను శాటిలైట్ ఛానల్ పెట్టుకున్నా. ఆ రోజు నేను ఇంట్లో ఉండే దీక్షలు ఉన్నా కాబట్టి నేను ఒక నెల రోజులు లేవలేకపోయినా. చూసినా అరే అరెస్ట్ అయ్యిండ్రు, జైల్లో లేచిండ్రు, అన్నీ వేసిండ్రు. ఫస్ట్ ఏబిఎన్ పెట్టినా, ఏది ఆయన ఏదో సాయిరెడ్డి, రాజ్యసభ మెంబర్, ఏం సాయిరెడ్డి, విజయ్ సాయిరెడ్డి, విజయ్ సాయిరెడ్డి ఏదో లపాకి ప్రోగ్రామ్ వస్తుంది దానిలో, దాని గురించి చర్చ. సరే అక్కడికి వెళ్ళి మహా టీవీకి పోయినా, అందులో వంశీ, అందులో పెద్ద చర్చ. తర్వాత ఏబీ టీవీ, అందులో ఈ లపాకి చర్చనే. మూడు ఛానళ్ళలో చర్చలు జరుపుతూనే నేను లైవ్ పెట్టినా నా ఫేస్బుక్లో. అరే మూడు ఆంధ్రాలో గంటన్నర గంటన్నర, అచ్చా eight seven to eight thirty వరకు నడుస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఛానల్ కాబట్టి మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఎక్స్టెండ్ చేసిండ్రు లపాకి చర్చ గురించి. అరే తెలంగాణలో ఉంటారు మీరు, హైదరాబాద్లో ఆఫీసులు పెడతారు, విద్యార్థులు మీరు ఆఫీస్ పోతే సుపియరు, నువ్వు యూట్యూబ్ ఛానల్ పెడితే అవే ఉంటాయి. కాబట్టి ఈరోజు మేము ఏ ధైర్యంతో నిలబడ్డామంటే, ఏ ధైర్యంతో గత ప్రభుత్వం మీద కొట్లాడినామంటే, ఏ ధైర్యంతో రేపు నిన్ను నిన్ను కూడా సవాల్ చేస్తున్నామంటే only because of YouTube channels. అసలు నేను పెద్ద ఛానల్ దేకనే దేక. మొన్న రాధాకృష్ణ కూడా అడిగినా నేను, రాధాకృష్ణ రేవంత్ రెడ్డిని పనిచేయని మంత్రులు అని చెప్పిండ్రు. అరే మంత్రులకు ఎవరికి స్వేచ్ఛ ఉంది? ఆయన రాధాకృష్ణ ఇటు రాసిన రాధాకృష్ణ కూడా ప్రశ్నించే దమ్ము మాకు ఎందుకు వచ్చిందంటే because of YouTube channels. రామోజీరావును కూడా మేము ప్రశ్నించగలుగుతాం. మహా ఛానల్, మహా టీవీ ఛానల్ నేను టీవీ మీదకి నేను రాగలుగుతా, ఎందుకంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఎందుకున్నది, సామాజిక నా ఛానల్. ఈరోజు ఈరోజు ఎవడెవరికి ప్రజలు ఎవరెవరికి ఇరుస్తలేరు, ఎవరైనా విలువిస్తలేరు. అరే తెల్లారి దెబ్బకు తెల్లారికెళ్ళి రాధాకృష్ణ కంటెంట్ మార్చుకుండు. ఈరోజు యూట్యూబ్ ఛానళ్ళ వల్ల ఈరోజు ప్రేక్షకులు కానీ ప్రజలు కానీ ప్రశ్నించేటోళ్ళు కానీ ఈరోజు శాసించే స్థాయికి వచ్చిండ్రు. ఎవరి ఇటువంటి పెద్ద పెద్ద ఛానళ్ళు వాళ్ళు ఇలా బ్రోకరిజం వేసుకొని బతకాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే because of YouTube channel. కాబట్టి ఏవి ఏమైనప్పటికీ ఈరోజు రేపు మనం అనుకుంటున్నాం కేసీఆర్ నిన్న కేసీఆర్ పోయిండు, రేవంత్ రెడ్డి ఉండు, రేవంత్ రెడ్డి ఎవడు వచ్చినా సిండికేట్ పాలిటిక్స్, ఎవడు వచ్చినా దొంగలే పుడతారు ఇక్కడ, అన్నిట్లలో అందరికీ వాటాలు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.